కోర్టుకు పోలేరు. అసలు సమస్య ఏంటంటే మీకు ఏమైనా సమస్య ఉంటే పోలీస్ స్టేషన్కో కోర్టుకో పోవాలి, ఇక్కడ లేదు.
అది
ఇంకో దుర్మార్గం చెప్తాను నేనండి, మీరు ఆశ్చర్యపోతారు.
ఇప్పుడు దీంట్లో ట్రిబ్యునల్ అనేదో ఇప్పుడు అసలు జన్ నేను అదే అడగబోతున్నాను.
వక్ఫ్ బోర్డ్ ట్రిబ్యునల్ ఉంది.
ట్రిబ్యునల్కి ట్రిబ్యునల్ అనేది ఓన్లీ గవర్నమెంట్కి సంబంధించింది.
అవును,
ఇక్కడ వక్ఫ్ బోర్డుకి ట్రిబ్యునల్ ఏంటి? దాంట్లో ఎవరుంటారు?
వాళ్ళే ఉంటారు, ముస్లిం మత పెద్దలు ఉంటారు, గవర్నమెంట్ అపాయింట్ చేసినటువంటి ముస్లింలు ఉంటారు, కొంతమంది ఐఏఎస్ ఐపీఎస్ క్యాడర్కి సంబంధించినటువంటి అధికారులు కూడా ఉంటారు.
వాళ్ళు కూడా ముస్లిమ్సే ఉంటారు.
వాళ్ళు ముస్లింలు ఉండొచ్చు, నాన్ ముస్లిమ్స్ కూడా ఉండొచ్చు. బట్ వాళ్ళది ఏం చెల్లుతుంది, వాళ్ళది ఏం చెల్లుతుంది?
ఇంకా ట్రిబ్యునల్లో మాత్రం న్యాయం జరుగుతుందనే
న్యాయం అసలు ఎక్కడ లేదండి. వక్ఫ్ ఇది మాది అని నమ్మితే అసలు దీని ప్రోగ్రామ్ అనేది, దీని స్ట్రక్చర్ తెలుసుకోండి.
సో టోటల్గా టోటల్గా భారతదేశంలో న్యాయం అనేది జరగదు జరగదు.
జరగదు, జరగదు. వక్ఫ్ బోర్డు ఉన్నంత వరకు, రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి వ్యవస్థ ఉన్నంత వరకు న్యాయం అనేది జరగదు. అసలు మీకు దుర్మార్గమైన ఇంకోటి చెప్తాను, కేరళ గవర్నమెంట్ ఒక చట్టాన్ని